హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు వచ్చేసి మన రెసిపీ వచ్చేసి బియ్యం పిండితో బోండాలు అయితే చూపిస్తున్నాను అనమాట. కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ చేయండి, ఇంకా కొంతమందికి అనేది రీచ్ అవుతుంది. ఇప్పుడైతే రెసిపీ చూపిస్తాను. ఫస్ట్ అయితే బియ్యం పిండి అనమాట. బియ్యం పిండి తీసుకున్నాను. అంటే మనం పొడి బియ్యం పిండి ఉంటుంది కదా, అది తీసుకుంటున్నాను అనమాట. ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇంకా తర్వాత కాస్త గోధుమ పిండి అనమాట, లైట్గా, అంటే సగం కప్పు ఇది గోధుమ పిండి. ఇంకా తర్వాత కొద్దిగా ఇంకా సగం కప్పు పెరుగు అనమాట. పెరుగు ఏదైనా పుల్లదైనా సరే, నార్మల్గా కమ్మగుండే పెరుగు అయినా సరే ఏదైనా తీసుకోవచ్చు. ఇంకా తర్వాత గిన్నె కాస్త కడిగేసి ఆ కాస్త వాటర్ పోసేస్తున్నాను నేను. ఇంకా తర్వాత మంచిగా ఇవన్నీ కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి మనమైతే. దీంట్లో అయితే వంట సోడా యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. మనకి వంట సోడా యాడ్ చేయాల్సిన అవసరం అస్సలు లేదు. మనం పెరుగు వేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా సాఫ్ట్గానే బోండాలు అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి. మళ్ళీ మనము బియ్యం పిండి వేసినాం కాబట్టి వంట సోడా యాడ్ చేసినాం అనుకోండి, కొద్దిగా ఆయిల్ అనేది పీలుస్తుంది అనమాట. వేయకండి మీరైతే. ఇక్కడైతే బోండాలు మనం ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా అయితే పిండి అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా సగం కప్ అయితే ఉప్మా రవ్వ అనమాట. మనకి ఉప్మా రవ్వ, సన్న ఉప్మా రవ్వ దొరుకుతుంది కదా మనకి, అదైతే యాడ్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఇంకా సగం కప్పు అంటే మీరు ఎంత చేస్తున్నారో దానికి తగ్గట్టు అయితే యాడ్ చేసుకోండి. నాకైతే సగం కప్పు అయితే పట్టిందనమాట. కొద్దిగా తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇంకా సాల్ట్ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోండి కొద్దిగా, అంటే మంచిగా బ్యాటర్ మంచిగా కలిసేటట్టు మంచిగా కలుపుకోండి. ఇంకా కాస్త వాటర్ వేసుకొని మంచిగా కలుపుకోండి. మనం బోండా వదులుతాం కదా, పిండి ఎలా ఉంటుందో అలా కలుపుకోండి. మీరైతే మీకు ఎలా వస్తుందో అలా బోండాలు అయితే వేసేసేయండి. చేస్తాను. ఇప్పుడైతే కొద్దిగా ఒక 2 నిమిషాలు అయితే సైడ్కి పెట్టేస్తాను అనమాట నేను రెస్టింగ్ టైంకి. అప్పటి వరకు చట్నీ చేసుకుందాము, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా తర్వాత వెల్లుల్లిపాయ అయితే ఒక 3 వేసాను అనమాట, పచ్చిమిర్చి 2, ఇంకా తర్వాత పల్లీలు అనమాట. పల్లీలు కాస్త వేయించుకొని పెట్టుకున్నాను అనమాట నేను. పచ్చిమిర్చి అయితే వేయించలేదండి, అలాగే వేసేసాను. కాస్త అల్లం అనమాట, లైట్గా అల్లం కూడా యాడ్ చేసుకొని, ఇంకా తర్వాత పచ్చి కొబ్బరి అనమాట. పచ్చి కొబ్బరి, వెల్లుల్లిపాయ కాదు ఉల్లిపాయలు అవన్నీ యాడ్ చేసుకోవాలన్నమాట. కొద్దిగా పుట్నాలు అనమాట, లైట్గా పుట్నాలు యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేయించాల్సిన అవసరం అయితే లేదండి. చింతపండు అనమాట, పులుపు తగ్గట్టు మనం బోండాలు చేస్తున్నాం కాబట్టి లైట్గా చింతపండు యాడ్ చేసుకోండి. కొద్దిగా సాల్ట్ అనమాట, సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడైతే ఎందుకంటే అల్లము ఇంకా వెల్లుల్లి యాడ్ చేయడం వల్ల మంచిగా టేస్ట్ ఉంటుంది అనమాట. అల్లం అయితే కంపల్సరీ యాడ్ చేసుకోండి. ఇంకా తర్వాత ఉల్లిపాయ కూడా, ఇంకా పచ్చి కొబ్బరి కూడా, ఇవన్నీ వేయించాల్సిన అవసరం అయితే మనకు లేదు. ఇంకా అయితే బాండి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కాస్త కరివేపాకు అనమాట, అవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మనమైతే చట్నీకి అయితే పోపు వేసుకుందాం మనము. మంచిగా ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి లైట్గాను.
చాలా ఈజీగా అప్పటికప్పుడే మనము గ్యాస్తో పని లేకుండా చట్నీ అయితే ఈజీగా చేసుకోవచ్చు. తాలింపు అయితే మనకి ఇష్టం అనమాట, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదనమాట. కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. నేనైతే వేస్తున్నాను. మీకు కావాలంటే ఆయిల్ తక్కువ కావాలంటే తక్కువ కూడా యాడ్ చేసుకోండి, లేకుంటే లేదనమాట. నేను నార్మల్గా అయితే చట్నీకి అయితే తాలింపు అయితే వేయనండి, వీడియోలో అయితే చూపిస్తాను. కానీ మీకు అంటే కొంతమంది ఇష్టపడే వాళ్ళు వేసుకుంటారు కదా తాలింపు, అట్లా అని నేను చూపిస్తున్నాను. ఇంకా తర్వాత చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే బ్యాటర్ అయితే చూద్దాము. కాస్త అయితే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి అనమాట, పచ్చిమిర్చి ఇంకా తర్వాత కొద్దిగా కొత్తిమీర అనమాట, కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఇంకా తర్వాత ఉల్లిపాయలు అనమాట. ఎంత సన్నగా అయితే అంత సన్నగా కట్ చేసుకోండి. మీకు ఇష్టం ఉంటేనే ఉల్లిపాయ యాడ్ చేయండి, లేకుంటే లేదనమాట. ఉల్లిపాయ వేయడం వల్ల ఏంటంటే కొద్దిగా సాఫ్ట్గా వస్తుంది మనకి బోండాలు అనేది మంచిగా. ఇంకా తర్వాత ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి ఇంకా కొత్తిమీర అవన్నీ మంచిగా కలిసేటట్టు మంచిగా కలుపుకోండి. మీరైతే ఉప్పు సరిపోయిందా లేదా అనేది చూసుకోండి. పిండి అయితే ఇప్పుడైతే బాండి పెట్టుకొని ఆయిల్ అయితే ఫ్రై చేయడానికి పెట్టుకున్నాను అనమాట. బోండాలు అయితే నార్మల్గా వదులుతున్నానండి నేనైతే. మీకు ఎలా వస్తుందో అలా బోండాలు అయితే అన్నీ ఇలాగే డీప్ ఫ్రై చేసుకోండి మీరైతే. నేనైతే ఇలా అనమాట సిమ్లో, ఇంకా తర్వాత హై ఫ్లేమ్లో, సిమ్లో హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా అయితే బోండాలను అయితే మంచిగా ఫ్రై చేసుకున్నాను అనమాట. మరీ హై ఫ్లేమ్లో ఉన్నా కూడా లోపల అనేది బోండాలు అనేది ఉడకదనమాట. ఫస్ట్ అయితే వేసేటప్పుడు బోండాలు వేసేటప్పుడు హై ఫ్లేమ్లో వేయించుకోండి. ఇంకా తర్వాత మంచిగా కొద్దిగా అవగానే తర్వాత కొద్దిగా సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని ఆ తర్వాత వేయించుకోండి మీరైతే. అప్పుడైతే లోపల దాకా మంచిగా కుకింగ్ అయ్యి మంచిగా బోండాలు అనేది బాగా సాఫ్ట్గా చాలా మంచిగా ఉంటాయి అన్నమాట. వేడివేడిగా తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. అది కూడా మనము మైదాపిండి యాడ్ చేయకుండా చేసుకున్నామంట. ఓన్లీ బియ్యం పిండి ఇంకా తర్వాత గోధుమ పిండితో వేసుకొని ఇక్కడైతే బోండాలు అయితే రెడీ చేసుకున్నాం. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అయితే కామెంట్ చేయండి. నచ్చితే కంపల్సరీ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా నన్ను సపోర్ట్ చేయండి. సరేనా, ఈ వీడియో ఏం చేసేస్తున్నాను. బాయ్.